అందరికి నమస్కారం. ఈరోజు మనం నల దమయంతుల కథలోని రెండవ భాగంలోకి అడుగుపెట్టాం. అయితే బృహదశ్వ మహర్షి చెబుతున్నాడు, యుధిష్ఠిరుడా అనగా ధర్మరాజా, దమయంతి స్వయంవరం నుండి దిక్పాలురు తిరిగి తమ తమ లోకాలకు వెళ్ళేటప్పుడు కలియుగ ద్వాపరయుగ పురుషులతో చర్చ జరిగింది. ఇంద్రుడు అడిగాడు, కలిపురుష, ఏమిటి విశేషం, ఎక్కడికి వెళుతున్నావు? కలి ప్రత్యుత్తరంగా, నేను దమయంతి స్వయంవరానికై ఆమెను వివాహమాడాలనే అభిలాషతో వెడుతున్నాను. అప్పుడు ఇంద్రుడు చిరునవ్వు నవ్వి, భలేగా ఉంది, ఆ స్వయంవరం ఎప్పుడో జరిగిపోయింది. దమయంతి నలుని కూడా వరించింది. మేమంతా వెళ్ళి వచ్చాం. కలియుగ పురుషుడు కోపంతో, ఓహో, అయితే చాలా అనర్థమైందే. ఆమె దేవతలను ఉపేక్షించి మనుష్యుని పొందినదా? అందువలన ఆమెను శిక్షించవలసి ఉంది అన్నాడు. అప్పుడు దేవతలు, అది సరికాదు, దమయంతి మా ఆజ్ఞను స్వీకరించే నలుని వరించింది. నిజానికి నలుడు సర్వగుణ సంపన్నుడు, ఆమెకు తగినవాడు, సర్వధర్మ మర్మజ్ఞుడు, సదాచార సంపన్నుడు. అతడు ఇతిహాస పురాణ సహితంగా వేదాధ్యయనం చేసినవాడు, ధర్మానుసారంగా యజ్ఞాలతో దేవతలను సంతృప్తులను చేయువాడు. ఆయన ఎవరినీ బాధించడం లేదు, దృఢ నిశ్చయం కలిగినవాడు, సత్యనిష్ట కలిగినవాడు, చతురత, ధైర్యం, జ్ఞానం, తపస్సు, పవిత్రత, దమ శమ గుణాలతో లోకపాలకులతో సమానమైనవాడు. ఆయనను శపించడమంటే నరకలోక జ్వాలాగ్నిలో పడిపోవడమే. ఈ విధంగా చెప్పి ఆ దేవతలు వెళ్ళిపోయారు. అప్పుడు కలియుగ పురుషుడు ద్వాపరునితో, సోదరా, నేను కోపాన్ని శాంతింపజేయను. ఇందుచేత నేను నలుని శరీరంలో నివసిస్తాను. నేను ఆయనను రాజ్యభ్రష్టునిగా చేస్తాను. అప్పుడతను దమయంతితో నివసించలేడు. ఇందుకనుగుణంగా నీవు కూడా జూదంలో పాచికల్లో ప్రవేశించి నాకు సహాయం చేయాలి అనగా ద్వాపరుడు కలి మాటలను స్వీకరించాడు. కలి ద్వాపరులిద్దరూ నలుని రాజధాని నగరానికి వచ్చి ఉన్నారు. నలునిలో ఏదో ఒక దోషం కనిపెట్టాలనుకున్న వారిద్దరూ 12 సంవత్సరాల వరకు ఏ దోషము నలమహారాజు వద్ద చూడలేకపోయారు. ఒకరోజు నలరాజు సంధ్యా సమయంలో లఘుశంకకు వెళ్ళవలసి వచ్చి వెళ్ళి వచ్చాక కాళ్లు కడగకుండానే ఆచమనము చేసి అలాగే సంధ్యావందన కార్యక్రమాలు నిర్వర్తించడానికి కూర్చుండిపోయాడు. ఈ అపవిత్రతను గమనించిన వాడై కలి నలుడి శరీరంలో ప్రవేశించాడు. అలా నల శరీరంలో ప్రవేశించినదే తడువుగా కలి రెండవ రూపాన్ని ధరించిన వాడై పుష్కరుని వద్దకు వెళ్లి చెప్పాడు, నీవు నలునితో ద్యూతమాడము, నా సహాయముతో నీవు నలుని ఓడిస్తావు. ఆ విధంగా నిషధ దేశ రాజ్యాన్ని హస్తగతం చేసుకో. పుష్కరుడు కలి మాటలు విని నలుని వద్దకు వెళ్ళాడు. ద్వాపరుడు పాచికల రూపం ధరించి పుష్కరునితో వెళ్ళాడు. పుష్కరుడు బలవంత పెట్టగా నలుడు పాచికలాడుటకు అంగీకరించెను. పుష్కరుడు నలునితో ద్యూతమాడటం ప్రారంభించాడు.
కలి తన శరీరంలో ప్రవేశించి ఉన్నందువలన నలునికి అంతా దుష్ఫలితమే ఎదురుకాజొచ్చింది. నిత్య నైమిత్తిక కార్యక్రమాలకు విఘాతం ఏర్పడింది. పాలనా కార్యక్రమాలకు విఘాతం ఏర్పడింది. పుష్కరుని పాచికలు పారాయి. నలుడు పాచికల పందెములో బంగారం, వెండి, రథాలు, వాహనాలు అన్నీ వడ్డి ఓడిపోయాడు. ప్రజలు, మంత్రులు నలుని ద్యూత ఫలితాలకు బాధపడ్డారు. ఎలాగైనా ఆయన ద్యూతం మానేస్తే బాగుండునని భావించారు. ఆ సంగతి చెబుతామని వారు వచ్చి ద్వారం చెంతకు చేరుకున్నారు. వారి అభిప్రాయాన్ని గ్రహించి ద్వారపాలకులు దమయంతి చెంతకు వెళ్ళి, మీరు మహారాజుకు ఇటుల విన్నవించండి. మీరు నిజమైన ధర్మ అర్థతత్వజ్ఞులు. మీ ప్రజలందరూ మీకు కలుగుతున్న దుఃఖాన్ని సహించలేకుండా ఉన్నారు. మీతో వచ్చి కలవడానికి ద్వారం వద్ద నిలిచి ఉన్నారు. దమయంతి దుఃఖంతో నలమహారాజు వద్దకు వెళ్ళి గద్గద కంఠంతో, స్వామి, నగరంలోని రాజభక్తులకు ప్రజలు, మంత్రిమండలిలోని వారు మిమ్మల్ని కలియుటకై వచ్చి బయటనున్నారు. వారిని మీరు కలవండి అంది. కాని నలుడు కలిపురుషుడు తనను ఆవేశించి ఉన్నందున, ఆ ప్రభావంతో మునిగిపోయి ఉన్నందున ఆమెకు ఏమీ బదులు చెప్పలేదు. మంత్రిమండలి వారు, ప్రజలు శోకసంతప్తులై అసక్తులై వెళ్ళిపోయారు. పుష్కరుడు, నలుడు కొన్ని నెలల పాటు ద్యూతమాడారు. నలుడు పూర్తిగా ఓడిపోయాడు. నలుడు వేసే పాచికలు ప్రతిసారి అతనికి వ్యతిరేకంగా పడసాగాయి. ధనమంతా చేజారిపోయింది. ఈ సంగతి తెలుసుకున్న దమయంతి నలుని సారథి వార్ష్ణేయుని పిలిపించింది. ఆ సారథితో ఇలా చెప్పసాగింది. సారథి, నీవు మహారాజుకు ప్రేమపాత్రుడువు. మహారాజు చాలా కష్టాలలో చిక్కుకున్నారు. అది నీతో దాచిపెట్టునది కాదు. అందుచేత నీవు రథానికి గుర్రాలను పూంచి నా ఇద్దరు పిల్లలను రథంపై కూర్చొనబెట్టుకుని కుండిన నగరానికి తీసుకువెళ్ళు. నీకు ఇష్టమైతే అక్కడే ఉండు, లేదా గుర్రాలను రథాన్ని అక్కడ వదిలివేసి నీవెక్కడికైనా ఏ ప్రాంతానికైనా వెళ్ళు. దమయంతి కథనాన్ని అంతా సారథి విన్నవాడై మంత్రులతో ఆలోచించి పిల్లలను కుండినపురానికి చేర్చాడు. రథము, గుర్రాలు అక్కడే వదిలివేసి కాలినడక మీదనే అయోధ్యకు వెళ్లి చేరాడు. అక్కడ ఋతుపర్ణరాజు వద్ద సారథిగా ఉండసాగాడు. సారథి వార్ష్ణేయుడు వెళ్ళిపోయాక పుష్కరుడు నలరాజును పాచికల ఆటలో ఓడించి రాజ్యాన్ని, ధనాన్ని తీసేసుకున్నాడు. అప్పుడు పుష్కరుడు నలుని సంబోధిస్తూ నవ్వుతూ, ఏమిటి ఇంకా ద్యూతమాడెదవా అన్నాడు. ఆటలో ఒడ్డడానికి నీ దగ్గరేమీ లేదు. కానీ పందెంలో దమయంతిని ఒడ్డడానికి నీకు అభ్యంతరం లేకపోతే అలా ఆడడం యోగ్యంగా నీవు భావిస్తే ఆడవచ్చు అన్నాడు. ఆ మాటలకు నలుని హృదయం పగిలినట్లయిపోయింది. ఆయన పుష్కరునితో బదులేమీ పలకలేదు. అప్పుడు తనపై ఉన్న ఆభరణాలన్నీ తీసివేసి ఒకే ఒక వస్త్రాన్ని కట్టుకుని నగరం నుండి నిష్క్రమించాడు. దమయంతి కూడా కట్టుచీరతో భర్తను అనుసరిస్తూ వెళ్ళింది. ఇలా వెళ్లడం నలుని మిత్రులకు, సంబంధితులకు చాలా బాధను కలుగజేసింది. నగరం బయట నలదమయంతులు 3 రాత్రుల వరకు ఉన్నారు. పుష్కరుడు నగరంలో ఎవ్వరైనా నలుని పట్ల సానుభూతి ప్రకటిస్తే వారికి ఉరిశిక్ష విధించబడుతుందని చాటింపు చేయించెను. భయంతో అట్టుడికిపోయిన ప్రజలు నలుని మంచి చెడ్డలు చూసే అవకాశమే లేకపోయింది. నలమహారాజు తన నగరం బయట మూడవ రోజు రాత్రి వరకు కేవలం మంచినీళ్లు మాత్రమే త్రాగి ఉండవలసి వచ్చింది. నాలుగవ రోజున తీవ్రమైన ఆకలి వేసింది. నలదమయంతులిద్దరూ ఫలాలను తిని అక్కడ నుండి ముందుకు సాగారు. ఒకరోజు తన వద్దకు ఎన్నో పక్షులు వచ్చి కూర్చోనడం చూశాడు. ఆ పక్షుల రెక్కలు బంగారంతో సమానంగా మెరుస్తున్నాయి. ఆ రెక్కలతో డబ్బేమన్నా సంపాదించవచ్చని నలుడు యోచించాడు. ఈ విధంగా ఆలోచించిన వాడై నలుడు తాను ధరించిన బట్టను ఆ పక్షులను పట్టుకోవడానికి విసిరేశాడు. ఆ పక్షులు అతని వస్త్రాన్ని పట్టుకుని ఎగిరిపోయాయి. నలుడు దిగంబరుడై దీనత్వంతో ముఖాన్ని క్రిందకు దించి నిలబడిపోయాడు. అప్పుడు వెళ్ళిపోతున్న పక్షులు, దుర్బుద్ధి కలవాడా, నగరం నుండి కట్టుకున్న వస్త్రంతో వచ్చేశావు. అది చూచి మాకు చాలా దుఃఖం కలిగింది. ఇప్పుడు మేము నీ ఒంటిపై నుండే బట్టను తీసుకుపోతున్నాం. మేము పక్షులము కాము, ద్యూతంలోని పాచికలం అని వెళ్ళిపోయారు. నలుడు దమయంతితో పాచికల సంగతి చెప్పాడు. ఈ సంఘటన తర్వాత నలుడు దమయంతితో, ప్రియురాలా, నీవు చూస్తున్నావు కదా, ఇక్కడ చాలా మార్గాలున్నాయి. ఒక మార్గమేమో అవంతికి వెళ్లేది, రెండో మార్గం దక్షిణ దేశానికి వెళ్లేదిగా ఉంది. ఎదురుగా అవిగో వింధ్యాచల పర్వతాలు. ఈ పయోష్ణీ నది సముద్రంలో కలుస్తోంది. ఇవి మహర్షి ఆశ్రమాలు. ఎదురుగా ఉండే ఆ మార్గం విదర్భ దేశానికి వెళ్లేది, ఇదేమో కోసల దేశానికి వెళ్లే మార్గం అన్నాడు. దుఃఖము శోకము పడుగుపేకలుగా అయిన నలుడు దమయంతికి భిన్న భిన్న మార్గాలు ఆయా ప్రాంతాలు తెలుపుతుంటే నలుడు తనకు మాత్రమే ఏదైనా మార్గాన్ని ఆలోచిస్తున్నాడా అన్నట్లు ఉంది. అప్పుడు దమయంతి నిండా కన్నీళ్లతో గద్గద స్వరంతో, స్వామి, మీరేమి ఆలోచిస్తున్నారు? నా అవయవాలు శిథిలమవుతున్నాయి, నా హృదయం ఉద్విగ్నమవుతోంది. మీ రాజ్యం పోయింది, ధనం పోయింది, మీ శరీరంపై బట్ట కూడా పోయింది. మీరు అలసి సొలసిపోయి ఆకలితో దాహంతో ఉన్నారు. మీరు అవి ఇవి చెబుతున్నారు అంటే మిమ్మల్ని నేను ఈ నిర్జన అరణ్యంలో వదిలి ఒంటరిగా ఎక్కడికి వెడతాను? ఎలా వెళ్ళగలను? నేను మీతోనే ఉండి మీ దుఃఖాన్ని దూరం చేయడానికి ప్రయత్నిస్తాను. దుఃఖ సమయాలలో భర్తకి భార్య ఔషధం వంటిది. ఆమె పతికి ధైర్యాన్ని ప్రోధి చేసి దుఃఖాన్ని తగ్గిస్తుంది. ఈ విషయాన్ని వైద్యులు కూడా అంగీకరిస్తున్నారు అన్నది. అప్పుడు నలుడు, ప్రియురాలా, నీవు చెప్పింది బాగానే ఉంది. భార్య స్నేహితురాలు, ఆమె ఔషధం కాదనడం లేదు. కానీ నిన్ను నేను వదిలిపెట్టి వెళ్ళాలని అనుకోవడం లేదు. ఆ విధంగా నేను ఊహించుకోవడం కూడా లేదు. నీవు ఎందుకిలా సందేహిస్తున్నావు అన్నాడు. వెంటనే దమయంతి, మీరు నన్ను వీడడానికి ఇష్టపడనంటున్నారు కదా, మరి విదర్భ దేశానికి మార్గం గురించి ఎందుకు చెబుతున్నారు? మీరు నన్ను వదలరని నేను నిశ్చయంగానే చెప్పగలను. అయినప్పటికీ మీ మనస్సు కొంచెం ఏదో ఊగిసలాటలో ఉన్నట్లనిపించి మాత్రమే నాకు శంక కలిగింది. అంతకన్నా ఏం లేదు. మీరు అక్కడికి ఇక్కడికి వెళ్లే మార్గాలను చెప్పడంతో నాకు దుఃఖం కలిగింది, అంతే అని వివరించింది. ఆ విధంగా అంటూ దమయంతి, ఒకవేళ మీరు నన్ను నా తండ్రి వద్ద గాని బంధువుల వద్ద గాని అట్టే పెడదామని భావిస్తే ఆ ఉండడమేదో కష్టమో సుఖమో ఇద్దరం కలిసే ఉందాం. మా నాన్నగారింటికి రావడానికి మీరు అభిలషిస్తే మిమ్మల్ని సత్కారపూర్వకంగా ఆదరిస్తాడు. అక్కడ మీరు సుఖంగా ఉండవచ్చు అని ఇంకా వివరంగా చెప్పింది. నలుడు, ఓ ప్రియా, మీ తండ్రి రాజుగా ఉన్నాడు. నేనా ఒకనాటి రాజును. కష్టాల కడగండ్లలో ఉండి నేను ఆయన వద్దకు వెళ్ళలేను అంటూ దమయంతికి తన హృదయాన్ని విప్పి చెప్పాడు. తదనంతరం నలదమయంతులు ఇద్దరూ ఒకే వస్త్రాన్ని కప్పుకున్నవారై అరణ్యంలో అటు ఇటూ తిరగజొచ్చారు. ఆకలి దప్పులతో వారిద్దరూ వ్యాకులపడుతూ ఒక ధర్మశాలకు వచ్చి అక్కడ ఉన్నారు.
బృహదశ్వుడు చెప్పసాగెను, యుధిష్ఠిరుడా, ఆ సమయంలో నలరాజు శరీరంపై వస్త్రం లేదు. అంతేకాదు, నేలపై విశ్రాంతి తీసుకుందామంటే చాప కూడా లేదు. ఆయన శరీరం దుమ్ము పట్టి ఉంది. ఆకలి, దాహం రెండూ విపరీతంగా బాధించుచుండెను. నలమహారాజు నేల మీదనే పడుకున్నాడు. దమయంతికి తన జీవితకాలంలో అటువంటి పరిస్థితి ఎన్నడూ ఎదురై ఉండలేదు. పరమసుకుమారి అయిన ఆమె కూడా నిద్రపోయింది. దమయంతి నిద్రించిన తర్వాత నలుడి నిద్ర భంగమైంది. ఇలా అనడం కంటే శోక వ్యాకుల కారణంగా ఆయనకు సుఖనిద్ర రావడమే లేదు అనేది నిజం. నలుడు కళ్ళు తెరిచేటప్పటికీ ఆయన కట్టెదుట అనేక దృశ్యాలు కనపడుతున్నాయి. రాజ్యం పోవడం, బంధువులకు దూరం కావడం, పక్షులు రావడం, వస్త్రాన్ని తీసుకుని పోవడం, ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి గుర్తుకు రాసాగాయి. ఇంతలో దమయంతి గురించి ఆలోచించసాగాడు. నేనంటే దమయంతికి ఎంతో ప్రేమ. ఆ ప్రేమ కారణంగానే కదా ఆమె ఇంతటి దుఃఖాన్ని అనుభవించవలసి వస్తోంది. నాతో ఉంటే ఈ దుఃఖాలు మాత్రమే అనుభవించవలసి వస్తుంది. ఈమెను నేను ఇక్కడ వదిలివెడితే తన తండ్రిగారి ఇంటికి వెడుతుంది. నేను వెళ్ళిన పిదప ఈమెకు సుఖం లభించుగాక. ఈ విధంగా అనుకుని తర్జన భర్జన పడి ఆమెను వదిలి వెళ్లడమే ఆమెకు మేలు చేసినట్లవుతుందని నిశ్చయించుకున్నాడు. దమయంతి నిజమైన పతివ్రత గనుక ఈమె శీలాన్ని ఎవరూ భంగపరచలేరు అని కూడా అనుకున్నాడు నలుడు. నలుడు దమయంతిని వీడడానికి నిశ్చయించుకుని ఆమె సతీత్వం భంగపడే అవకాశం ఉండదని భావించిన వాడై తదుపరి ఈ విధంగా ఆలోచించాడు. నేను నగ్నంగా ఉన్నాను. దమయంతి శరీరంపై ఒకే ఒక వస్త్రం ఉంది. అయినప్పటికీ ఆ వస్త్రంలో సగభాగం తీసుకోవడం శ్రేయస్కరం. అయితే సగభాగం వస్త్రం చించి తీసుకోవడం ఎలా? ఈమె నిద్ర నుండి లేస్తే లేవవచ్చు కదా అని ధర్మశాలలో అతడు అటూ ఇటూ తిరగసాగాడు. నలుడు దృష్టి ఒక కత్తిపై పడింది. ఆ కత్తి తీసుకుని దమయంతి యొక్క వస్త్రంలోని అర్ధభాగాన్ని చించి తన శరీరాన్ని కప్పుకున్నాడు. దమయంతి నిద్రలో ఉన్నది. ఆమెను వదిలి నలుడు బయటపడ్డాడు. కొంతసేపటికి ఆయన హృదయం శాంతించింది. అప్పుడు మళ్లీ ఆయన ధర్మశాలకు తిరిగి వచ్చి దమయంతిని చూచి రోదించసాగాడు. ఈ దమయంతి ఇంతవరకు అంతఃపురంలో ఏ లోటు లేకుండా హాయిగా ఉండేది. కాని ఇప్పటి పరిస్థితి ఏమిటి? అర్ధవస్త్రాన్ని ధరించి దుమ్ములో నిద్రిస్తూ ఉన్నది. నేను లేకుండా దుఃఖితయై అరణ్యంలో ఈమె ఎలా తిరుగుతుంది? ప్రియురాలా, నీవు ధర్మాత్మురాలవు. అందుచేత సూర్యుడు, వసువు, రుద్రుడు, అశ్వినీ కుమారులు మరియు వాయుదేవుడు నిన్ను రక్షించదురుగాక. ఈ విధంగా అనుకుంటున్నప్పుడు నలుని హృదయం దుఃఖభారంతో ముక్క చెక్కలైపోతున్నట్లుగా ఉంది. ఆయన దమయంతిని వదలలేక వదలలేక ధర్మశాల నుండి బయటకు, బయట నుండి ధర్మశాలకు వెడుతూ వస్తూ ఉయ్యాలవలే ఊగిపోయాడు. శరీరంలో కలిపురుషుడు ప్రవేశించి ఉండడం వల్ల నలుని బుద్ధి నశించింది. అందుచే మనస్సు ఊగిసలాటల తరువాత చివరకు నలుడు తన ప్రాణసమానురాలైన భార్య దమయంతిని ఒంటరిగా వదిలివేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దమయంతి నిద్ర నుండి లేవగానే ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి నలుడక్కడ లేడు. ఆమె శంకాకుల చిత్తంతో ఇటుల అరవసాగింది. నా సర్వస్వమైన స్వామి మహారాజా, మీరెక్కడ ఉన్నారు? నేను ఒక్కతెనై భయపడుతున్నాను. నన్ను ఇంకా ఎక్కువగా ఆట పట్టించకండి. నా స్వామి ఎందుకు కఠోరంగా ఉన్నారు? నన్నేల భయపెట్టుచున్నారు? ఎక్కడనున్నారో దయతో వెంటనే కనిపించండి, దర్శనమిప్పించండి. భ్రమిస్తూ ఇలా ఇంకా అనుకుంటున్నది. నేను చూసేశానండి, మీరు లతల మాటను దాక్కున్నారు కదూ, ఇంకా మౌనాన్ని చాలించి బయటకు రండి. అవునుగాని నేను ఇంతగా విలపిస్తుంటే మీరు కనిపించి ధైర్యం ఇవ్వడం లేదేమిటి? స్వామి, నాకు మీ గురించి తప్ప ఏ చీకు చింత లేదు. మీరు ఈ ఘోరారణ్యంలో ఇప్పుడు ఒక్కరే ఎలా ఉండగలుగుతున్నారనేది నాకు చింతగా ఉన్నది. స్వామి, ఎక్కడ ఉన్నారు? మీకు ఈ అరణ్యవాసాన్ని కల్పించినదెవరో వారు మీకంటే ఎక్కువ దుర్దశను పొంది మిగుల కష్టమయ జీవితమును గడిపెదురుగాక అంటూ దమయంతి వ్యాకుల చిత్తంతో విలపిస్తూ దిక్కుతోచక అటు ఇటు పరిగెత్తసాగింది. ఉన్మత్తురాలుగా అయిపోయింది. ఇలా ఆమె శోకగ్రస్తురాలై ఏం చేస్తుందో కూడా తెలియని దశలో అటు ఇటు పరిగెత్తుతూ ఒక సర్పం దగ్గరకు చేరింది. పాము దగ్గరకు వెళ్ళాను అనే సంగతి కూడా తెలియని దుస్థితిలో ఆమె ఉన్నది. తనను ఆడించడానికి నలుడు చుట్టుప్రక్కల ఎక్కడో ఉన్నాడనే భ్రాంతిలోనే ఆమె ఉండిపోయింది. సర్పం దమయంతిని మింగివేయనుండగా కూడా ఆమెకు తన ప్రాణనాథుని స్మరణే, ఆయన చింతయే తప్ప మరొకటి ఏమీ లేదు. ఆమె, స్వామి, నన్ను అనాథుగా చేసుకుని ఈ మహాసర్పం మింగివేస్తోంది. నన్ను విడిపించడానికి మీరు పరిగెత్తుకు రారేమిటి అని అరువసాగింది. ఈ అరుపులు ఒక వేటగాడి చెవుల్లో పడ్డాయి. అతడు అటువైపే తిరుగుతున్నాడు. అతడు ఆ అరుపులు విన్నవాడై పరిగెత్తుకుని వచ్చాడు. వచ్చి తళతళా మెరిసే తన ఆయుధంతో ఆ పాము ముఖాన్ని చీల్చి విషసర్పం నుండి దమయంతిని విడిపించాడు. వేటగాడు దమయంతికి ధైర్యం చెప్పాడు. స్నానం చేయమన్నాడు. భోజనం చేయించాడు. దమయంతి కొంచెం శాంతపడి ఉండగా వేటగాడు, సుందరి, నీవెవరవు? ఏ విధమైన కష్టాల్లో పడి ఇక్కడికి వచ్చావు? ఏ ఉద్దేశంతో ఈ ప్రదేశానికి వచ్చావు అని అడిగాడు. తనను రక్షించిన వేటగానికి దమయంతి తన కష్టాల కథను చెప్పింది. దమయంతి అందచందాలు, చక్కని మాట తీరు, మనోహరత్వం చూచి వేటగాడు కామమోహితుడై పోయాడు. తీయ తీయని మాటలు అవి ఇవి చెప్పి ఆమెను తన దానిని చేసుకోవాలన్నట్లు ప్రవర్తించాడు. దమయంతి సాధారణ మహిళ కాదు. అతని చెడు ఆలోచనను అతని ప్రవర్తన వలన గ్రహించింది. దురాత్ముడైన ఆ వేటగాడి ఆంతర్యం గ్రహించి దమయంతి క్రోధావేశంతో జ్వలించిపోయింది. అతని బలాత్కార చేష్టలకు దమయంతి మొదట సాధారణంగానే బదులు చెప్పుచూ ఏ విధంగానూ అతనిని మార్చలేకపోయింది. అప్పుడింక దమయంతి గత్యంతరం లేక ఈ విధంగా శాపమిచ్చింది. నేనే గనుక నిషధరాజు నలుడి తప్ప మరొకరిని ఇష్టపడని దానినైతే, ఏ పరపురుషుని గురించి మనస్సులో చింతించని దాననే కనుక అయితే ఈ పాపిష్టి వ్యాధుడు చచ్చిపోయి ఈ నేల మీదే పడిపోవుగాక. పతివ్రత దమయంతి నోటి నుండి ఈ మాటలు రావడమే తడువుగా అతని ప్రాణాలు కోల్పోయి తెగిపడిన మోడుల నేల మీద కూలిపోయాడు. ఆ వేటగాడు చనిపోయిన తరువాత నలుని గురించి వెతుకుతూ జనరహితమైన భయంకరమైన అరణ్యంలోకి చేరింది. కనపడిన పర్వతాలను, నదులను, పశువులను, పక్షులను, చివరకు పిశాచాలను ఏవి కనబడితే వానిని నలుడెక్కడున్నాడు, మీకు తెలుసా అని మతిభ్రమించిన దానివలె అడుగుతూ ఉత్తర దిశగా వెళ్ళసాగింది. ఆ విధంగా తిరుగుతుండగా 3 పగళ్ళు 3 రాత్రుళ్ళు గడిచిన తరువాత ఒక సుందర తపోవనాన్ని చూచింది. ఆ ఆశ్రమంలో మితభోజనులు, సంయములు, పవిత్రులు, భృగు, అత్రి వంటి వారితో సమానులైన ఋషులు నివసిస్తున్నారు. మృగచర్మాలు ధరించి ఉన్నారు. ఇవన్నీ చూచి దమయంతికి ధైర్యం వచ్చింది. ఆమె ఆశ్రమంలోకి వెళ్లి ఋషులకు సవనీయంగా నమస్కరించింది. రెండు చేతులు కట్టుకుని నిలబడింది. ఋషులు స్వాగతమమ్మా అని చెప్పి అతిథి సత్కారాలు చేశారు. తరువాత కూర్చో అమ్మా, మేము నీకేమి చేయవలసి ఉంది అని అన్నారు. దమయంతి సంస్కార పరిమళం గల మహిళగా, మీ తపస్సు బాగా సాగుతోందా? అగ్ని ధర్మం, పశుపక్షులు ఇవన్నీ బాగున్నాయా? ధర్మాచరణకు ఏమీ విఘాతాలు రావడం లేదు కదా అని కుశల ప్రశ్నలు వేసింది. ఋషులు, అమ్మా, మేమంతా కుశలంగానే ఉన్నాం, మాకన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇంతకీ నీవెవరవు? కళ్యాణి, ఎందుకొరకు నీవిక్కడికి వచ్చావు? నిన్ను చూస్తే మాకు ఆశ్చర్యంగా ఉన్నది. ఏమిటి నీవు మన వనపర్వత నదుల అధిష్టాన దేవతవా అని అడిగారు. దమయంతి ఈ విధంగా జవాబిచ్చింది. మహాత్ములారా, నేను ఒక దేవతను కాదు, ఒక మనుష్య స్త్రీని మాత్రమే. నేను విదర్భరాజైన భీమకుని కుమార్తెను. బుద్ధిమంతుడు, యశస్వి, వీరుడు, విజయుడు, నిషధ దేశ మహారాజైన నలుని ధర్మపత్నిని. కపట ద్యూతంలో విశేష ప్రజ్ఞ గలవాని చేత, దుష్టుల చేత ద్యూతమాడడానికి నా భర్త ప్రేరేపింపబడ్డారు. అందులో రాజ్యాన్ని, ధనాన్ని కోల్పోయారు. నేను ఆయన ధర్మపత్ని దమయంతిని. సందర్భవశాన ఆయన నేను వేరు కావలసి వచ్చింది. యోధాగ్రేసురుడు, శస్త్రాస్త్ర విద్యాకుశలుడు, మహాత్ముడు అయిన నా భర్తను వెతుక్కుంటూ అరణ్యాలు తిరుగుతూ వచ్చాను. ఆయనను త్వరలోనే చూడడం జరగకపోతే నేను జీవించి ఉండడం కష్టమవుతుంది. ఆయన ఎదుట లేని నా జీవితం నిష్ఫలంగా ఉన్నది. ఈ వియోగ దుఃఖాన్ని నేనింక ఎంతకాలం భరించాలి? దమయంతి మాటలను విన్నవారై ఋషులు, కళ్యాణి, మేము విశుద్ధ తపోదృష్టితో చెబుతున్నాం. ముందు ముందు నీకు అనేక సుఖాలు లభ్యమవుతాయి. కొన్ని రోజుల్లోనే నలరాజు దర్శనమవుతుంది. ధర్మాత్ముడైన నిషధరాజు కొద్ది రోజులలోనే సమస్త దుఃఖాలను దాటి సంపన్న దేశమైన నిషధ దేశాన్ని పాలిస్తాడు. ఆయనకు గల శత్రువులు భయంతో హడలిపోతారు, మిత్రులు సుఖపడతారు, బంధువులు తమలో నలుని చూచి ఆనంద తరంగితులవుతారు అని ధైర్యపూరిత వాక్యాలు భవిష్య శుభాలుగా చెప్పారు. ఈ విధంగా చెప్పిన ఆ ఋషులు తమ తమ ఆశ్రమాలతో పాటుగా అంతర్ధానమయ్యారు. ఈ ఆశ్చర్యకర సంఘటనకు దమయంతి విస్మితురాలయ్యింది. ఎటువంటి సంఘటన! ఆ తాపసులు, పవిత్ర జలాల నదులు, ఫలపుష్పహరిత భరితమైన వృక్షాలు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఓహో, నేనుగాని కలగన్నానా ఏమిటి అనుకుంది. దమయంతి మళ్లీ ఉత్సాహరహితురాలయ్యింది. ముఖం వాడిన పుష్పంలా ఉంది. దమయంతి అక్కడ నుండి వెళ్ళి విలపిస్తూ ఒక అశోక వృక్షం దగ్గరకు చేరింది. ఆమె కళ్ల నుండి అశ్రువులు జలజలమని రాలుతున్నాయి. ఆమె ఆ అశోక వృక్షంతో, శోకరహిత అశోక వృక్షమా, నీవు నా శోకాన్ని పోగొట్టవు. నీవుగాని నలరాజుని శోకరహితునిగా చూచావా? ఓ అశోకమా, నీ శోకనాశక నామాన్ని సార్థకం చేసుకోవు అంది గాద్గదిక స్వరంతో. దమయంతి అశోక వృక్షానికి ప్రదక్షిణ చేసింది. ఇంక తన ప్రయాణం నలాన్వేషణాశయంతో మళ్లీ ఆరంభించింది. భయంకర అరణ్యంలో వృక్షాలు, పర్వత శిఖరాలు, గుహలు.
అన్నీ చూచుకుంటూ నలుడు ఎక్కడుంటాడో అని తీవ్రంగా శోధిస్తూ చాలా దూరం వెళ్ళిపోయింది. ఆ విధంగా వెళ్ళాక దమయంతికి ఎన్నో ఏనుగులు, గుర్రాలు, రథాలతో పాటుగా ఒక వ్యాపారుల గుంపు కనపడింది. ఆ వ్యాపారులలో ముఖ్యుడైన వానితో మాట్లాడాక వారంతా సుబాహుని రాజ్యమైన చేది దేశానికి వెడుతున్నారని గ్రహించి వారితో పాటు తాను వెళ్ళింది. మనస్సులో తన భర్తను ఎప్పుడు చూస్తానా అనే తపనతోనే ఆమె ప్రయాణిస్తోంది. చాలా రోజులు ప్రయాణం చేశాక ఆ వ్యాపారులు ఒక భయంకరమైన అరణ్యాన్ని చేరారు. అక్కడ ఒక అందమైన పెద్ద సరోవరం ఉంది. దూర ప్రయాణం చేసి రావడం వల్ల వారంతా అలసి సొలసి ఉన్నారు. అందుచేత వారక్కడే విడిది చేశారు. దైవం వ్యాపారాలకు ప్రతికూలంగా ఉంది. రాత్రి సమయాన అరణ్యపు ఏనుగులు యాత్రికుల ఏనుగులపై విరుచుకుపడ్డాయి. ఆ ఏనుగులకి ఈ ఏనుగులకి జరిగిన అల్లకల్లోలంలో వ్యాపారులందరూ నష్టభ్రష్టులయ్యారు. ఈ కోలాహలం విన్న దమయంతికి నిద్రాభంగమైంది. ఆమె ఆ మహాసంహార దృశ్యాన్ని చూసి పిచ్చిదానిలా అయ్యింది. ఆమె ఎప్పుడూ అటువంటి సంఘటన చూచి ఉండలేదు. అందువల్ల ఆమె భయపడిపోయి అక్కడ నుండి వెళ్ళిపోయి రక్షింపబడ్డ మనుష్యులున్న చోటికి వెళ్ళింది. తరువాత ఆ మహాసంహారంలో మిగిలిన వారైన పండితులు, నిగ్రహశక్తి గల బ్రాహ్మణులతో కలిసి వెళ్ళసాగింది. అర్ధవస్త్రధారణతోనే ఆమె ప్రయాణిస్తోంది. సాయంకాలానికి చేది రాజేంద్రుడైన సుబాహుకుని రాజధానిని చేరింది. రాజధానిలో రాజపథంలో దమయంతి వెడుతున్నప్పుడు ఆమెను చూచిన నగర పౌరులు ఆమెను ఎవరో ఒక పిచ్చి మహిళ అనుకున్నారు. చిన్నారులు కొంతమంది ఆమె వెంటబడ్డారు. దమయంతి రాజమందిరాన్ని చేరింది. ఆ సమయంలో రాజమాత కిటికీలో కూర్చుని పిల్లల వెంబడించగా వస్తున్న దమయంతిని చూచి తన దారితో, చూడు, ఆ సుందరి ఏదో బాధల్లో ఉన్నట్లున్నది. తనకొక ఆశ్రయం వెతుకుతున్నట్లుగా ఉంది పాపం. నీవు వెళ్ళి ఆమెను నా దగ్గరకు తీసుకునిరా అని అంటూ, ఆమె ఎంత అందంగా ఉందంటే మన మందిరానికి ఆమె వస్తే మన మందిరమే మరింతగా వెలిగిపోయే విధంగా ఉంది అని దయాపూర్వకంగా చెప్పగా, దాది ఆమె ఆజ్ఞానుసారంగా ఆ సుందరిని రాజమందిరంలోనికి తీసుకువచ్చింది. దమయంతి రాజమందిరంలో అడుగిడగానే రాజమాత ఆమెతో, చూస్తుంటే నీవు చాలా కష్టాల్లో ఉన్నట్లున్నావు. అయినప్పటికీ నీ శరీరం ఇంత కాంతివంతంగా ఎలా ఉన్నది? చెప్పమ్మా, నువ్వెవరవు? ఎవరి భార్యవు? అసహాయ అవస్థలో ఉండి కూడా భయపడకుండా ఎలా ఉన్నావు అన్నది. దమయంతి ఈ విధంగా బదులు చెప్పింది. నేను ఒక పతివ్రత స్త్రీని. కులీనురాలనే అయినప్పటికీ దాసీ పని చేస్తున్నాను. అంతఃపురంలో ఉన్నదానను. నేను ఎక్కడైనా ఉండగలను. కందమూలాల ఫలాలను తింటూ కాలం గడపగలను. నా పతిదేవుడు గుణవంతుడు. నన్ను చాలా ప్రేమగానే చూచుకునేవాడు. కానీ నా దురదృష్టవశాన నా ఏ అపరాధము లేకుండా రాత్రి సమయంలో నన్ను ఒక్కతను నిద్రిస్తున్న సమయంలో వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అప్పటి నుండి రాత్రి పగలు అని లేకుండా ఆయన గురించి తిరుగుతూ వియోగ బాధలో తపించిపోతున్నాను. ఈ విధంగా చెబుతూ ఉండగా ఆమె కన్నీళ్లు ధారకట్టాయి. ఆమె ఏడవసాగింది. దమయంతి కథనం విని రాజమాత కరిగిపోయింది. ఆమె, కళ్యాణి, నాకు సహజంగానే నీపై ప్రేమ కలుగుతున్నది. నీవు నా వద్దనే ఉండు. నీ పతి ఎక్కడ ఉన్నాడో గట్టిగా వెదికే పని నేను చూస్తాను. నీ భర్త ఎప్పుడు వస్తాడో అప్పుడు ఇక్కడే కలుసుకుందువు గాని అని నమ్మకంగా మాట్లాడింది దమయంతి. మాత, నేను కొన్ని షరతుల మీద మీ వద్ద ఉంటాను. నేను ఎంగిళ్ళు తినను, ఎవరి కాళ్ళు పట్టను, ఏ పరపురుషునితోనూ ఏ పరపురుషునితోనూ ఏ పురుషుడైనా నా పట్ల దుశ్చేష్టలతో ప్రవర్తిస్తే అతన్ని దండించవలెను. దండించినా మళ్లీ మళ్లీ దుశ్చేష్టల్లో ఉంటే అటువంటి వ్యక్తికి ప్రాణశిక్షణైనా వేయాలి. నేను నా భర్తను అన్వేషించడంలో బ్రాహ్మణులతో మాట్లాడుచుండెదను. దయతో మీరీ షరతులను అంగీకరిస్తే నేనిక్కడ ఉండగలను. ఈ విధంగా అంటున్నానని అన్యథా భావించకండి అని నెమ్మదిగా వివరించింది. దమయంతి నియమాలను రాజమాత విని చాలా ప్రసన్నురాలైంది. అలాగైనమ్మా అన్నది. అప్పుడు ఆ రాజమాత తన పుత్రిక సునందని పిలిచి, బిడ్డ, ఈ దాసిని దేవిగా భావించాలి. ఈమె వయసులో నీతో సమానంగా ఉంది. అందుచేత ఈమెను స్నేహితురాలిగా చూచుకుంటూ రాజమందిరంలో ఉంచాలి. ఈమె ఎడ ప్రసన్నంగా ఉంటూ మనస్సుకు ఉల్లాసం కలిగిస్తూ ఉండు అనగా సునంద సంతోషంతో దమయంతిని తన మందిరానికి తీసుకుని వెళ్ళింది. దమయంతి తన ఇచ్ఛానుసారంగా తన నియమాలను పాలిస్తూ సునందతో మందిరంలో నివసింపసాగింది. ఇంతటితో రెండవ భాగం సమాప్తం.